JEE main 2025 ఫలితాల్లో ఓపెన్ కేటగిరీలో రెండు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకులు సాధించి సెన్సేషనల్ రికార్డు సృష్టించిన శ్రీ చైతన్య.
కేంద్రము రాష్ట్రం రెండు కలిసి సుమారు 10 కోట్ల 51 లక్షలతో కూడిన 5 సంవత్సరాల ఇది ఒక ప్రాజెక్ట్. ఈ 8 గ్రామాలకు సంబంధించి ప్రకృతిని కాపాడుకోవాలి, పంచభూతాలను కాపాడుకోవాలి, నీటి వర్ష నీరును కాపాడుకోవాలి, ఇంకుడు గుంతలే కానీ పర్కులేషన్ ట్యాంక్సే కానీ ఇవన్నిటిని కూడా మనం ఈ 5 ఏళ్లలో నిర్మించుకోవాలి. మెరుగైన అమ్మాయి పనిచేస్తారా, ఉత్పత్తి పెరగాలి, ఆర్థిక స్థితిగతులు బాగుపడాలి, చివరకు ప్రకృతిని మనం గౌరవించాలి. మన పెద్దలు అంటారు ప్రకృతే పరమాత్మ అని చెప్పి, పరమాత్మ రూపంలో ప్రకృతిని మనం గౌరవించాలి. ఈ వాటర్ షెడ్ పథకం ద్వారానే ఆ ప్రాంతంలో 8 గ్రామాలలో ఉన్న సమాజంలో ఉన్న నిరుపేద కుటుంబాలని ముఖ్యంగా ఈ ఎస్ఎస్జి ద్వారా మహిళలకు ఆర్థిక సహాయం చేయాలి, గ్రాంట్ రూపంలో, సబ్సిడీ రూపంలో. తద్వారా వ్యవస్థ బాగుపడుతుంది. మీరందరూ కూడా మీ బాధ్యత. మన సమాజం ఏమి నమ్ముతుందంటే అమ్మాయి చదువు ఇంటికి వెలుగు అంటది. మగ పిల్లవాడు ఎంత చదువుకున్నా చదువుకున్నాళ్లే అంటారు, కానీ అమ్మాయి చదువుకుంటే అమ్మాయి ఒక కూతురుగా, అమ్మాయి ఒక తల్లిగా, అమ్మాయి ఒక భార్యగా ఆ సంసారాన్ని ఏ రకంగా చక్కదిద్దుకోవాలి, బాధ్యతతో ముందుకు పోవాలనే ఆలోచన తండ్రికి ఉంటుంది, తల్లికి ఉంటుంది. సమాజంలో అన్నిట్ల మొట్టమొదట అమ్మాయి చదువుకు విలువ ఇవ్వాలి. ప్రకృతి బాగుండాలి, ప్రకృతిలో మనం ఉండాలి, మనమందరం మంచిగా ఉండాలి అన్నప్పుడు ప్రకృతిని మనం గౌరవించాలి అంటే ఈ వాటర్ షెడ్ అనేది విజయవంతంగా మనము ఇది పూర్తి చేసుకోవాలి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి మీ అందరినీ అభినందిస్తూ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.